టాప్ మోస్ట్ బిజీ హీరోయిన్స్లలో శ్రీలీల ఒకరు. తను పాన్ ఇండియా రేంజ్లో ఇప్పుడు ఫేమస్ అయిపోయింది. ఇక ఏంటంటే శ్రీలీల టాలీవుడ్లో మోస్ట్ బిజీ హీరోయిన్గా పేరు సంపాదించింది. మహేష్ బాబు గుంటూరు కారం తర్వాత ఈ అమ్మడికి రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ప్రస్తుతం పాన్ ఇండియా చిత్రాలతో బిజీగా ఉన్న శ్రీలీల అటు బాలీవుడ్లో కూడా నటిస్తూ ఉంది. ఇక శ్రీలీలకు బాలీవుడ్ లాంటి మొత్తం పాన్ ఇండియా రేంజ్లో పేరు రావడానికి కారణం పుష్ప 2 మూవీలో కిసిక్ కిసిక్ సాంగ్. ఈ పాట ఎంత ఫేమస్ అయిందో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ సాంగ్తో ప్రపంచమంతా శ్రీలీల వైపు ఒకసారిగా తిరిగింది. పవన్ కళ్యాణ్తో ఉస్తాద్ భగత్ సింగ్, రవితేజతో మాస్ జాతర, బాలీవుడ్లో మరో సినిమా, తమిళంలో కూడా ఒక సినిమాలో నటిస్తూ ఉన్నది. ఇలాంటి సమయంలోనే తాజాగా శ్రీలీల గురించి ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అసలు విషయంలోకి వస్తే అఖిల్ నటిస్తున్న లెనిన్ సినిమాలో మొదట హీరోయిన్గా శ్రీలీలనే అన్నట్లుగా చిత్రబృందం అఫీషియల్గా టైటిల్ గ్లింప్స్తో ఆకట్టుకుంది. అయితే ఇప్పుడు ఈ సినిమా నుంచి హీరోయిన్ శ్రీలీల తప్పుకుందనే విషయం టాలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. శ్రీలీల తప్పుకోవడంతో మేకర్స్ భాగ్యశ్రీని హీరోయిన్గా ఎంపిక చేసినట్లు రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. అయితే శ్రీలీల వరుస సినిమాల షూటింగ్ల వల్ల డేట్లు సర్దుబాటు చేయలేకపోయిందనే విధంగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక మరి కొన్ని సందర్భాలలో ఎక్కువ రెమ్యూనరేషన్ డిమాండ్ చేసిందనే విధంగా కూడా రూమర్స్ వినిపిస్తూ ఉన్నాయి. అందువల్లనే లెనిన్ సినిమా నుంచి తప్పుకున్నట్లుగా వినిపిస్తూ ఉన్నాయి. శ్రీలీల షూటింగ్ కోసం ఎన్నోసార్లు చిత్రబృందం షూటింగ్ని కూడా వాయిదా వేసుకున్నారని, ఈమె మాత్రం మరికొంత సమయం కావాలని అడగడంతో చిత్రబృందం వెయిట్ చేయడం కంటే మరో హీరోయిన్ని వెతకడమే మంచిదని భావించి భాగ్యశ్రీ బోర్సేను తీసుకున్నట్లుగా సమాచారం. శ్రీలీల తల్లి చెప్పిన మాట విని బాలీవుడ్ సినిమాకి ఓకే చెప్పి తెలుగు సినిమాను దూరం పెట్టిందనే విధంగా కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఏది నిజమో తెలియదు కానీ శ్రీలీల అఖిల్ సినిమా నుంచి తప్పుకోవడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.